హాయ్, నమస్తే. Welcome to my channel Nag Vlogs. ఈరోజు మీకు కొత్తగా వచ్చిన ట్రాఫిక్ రూల్స్ గురించి చెప్పబోతున్నాను. రెడ్ లైట్ ఉల్లంఘనకి ఇంతవరకు ఉన్న జరిమానా 100 రూపాయలు, కానీ ప్రస్తుతం అది 500కు అయింది. అథారిటీ ఆదేశాలను ధిక్కరించడం, ఇంతకుముందు జరిమానా 500, ప్రస్తుతం 2000 అయింది. లైసెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే ఇంతకుముందు జరిమానా 500, ఇప్పుడు అది 5000 అయింది. అతివేగం ఉంటే మునుపటి జరిమానా 400 ఉండేది, అది ప్రస్తుతం 1000 రూపాయలు అయింది. ప్రమాదకరమైన డ్రైవింగ్ చేస్తే ఇంతకుముందు 1000 రూపాయలు, ప్రస్తుతం జరిమానా 5000 రూపాయలు. డ్రంక్ అండ్ డ్రైవ్ ఇంతకుముందు 2000, ప్రస్తుతం 10,000 అయింది. రేసింగ్ స్పీడింగ్ ఇంతకుముందు 500 ఉండేది, ప్రస్తుతం 5000 అయింది. హెల్మెట్ ధరించకపోతే ఇంతకుముందు 100 రూపాయలు జరిమానా, ఇప్పుడు 1000 రూపాయలు ప్లస్ 3 నెలలకి లైసెన్స్ కూడా రద్దు చేయడం జరుగుతుంది. సీట్ బెల్ట్ ధరించకపోతే ఇంతకుముందు జరిమానా 100 రూపాయలు, ఇప్పుడు అది 1000 రూపాయలు అయింది. అత్యవసర వాహనాలని అడ్డుకుంటే ఇంతకుముందు నిర్దిష్ట జరిమానా అంటూ ఏమీ లేదు, ప్రస్తుతం 10,000 అయింది. బైక్పై ట్రిపుల్ రైడింగ్ చేస్తే ప్రస్తుతం 1200 ఉంది. అదే ద్విచక్ర వాహనాలపై ఓవర్లోడ్ చేస్తే ఇంతకుముందు 100 రూపాయలు ఉండేది, ప్రస్తుతం 2000 రూపాయలు ప్లస్ 3 నెలలకి లైసెన్స్ రద్దు అయిపోతుంది. ఇన్సూరెన్స్ లేకుండా డ్రైవింగ్ చేస్తే ఇంతకుముందు 1000 రూపాయలు ఉండేది, ఇప్పుడు 2000 అయింది. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త చట్టాలతో పాటు నూతన రహదారి భద్రతా నిబంధనలు కూడా ఈ నెలలో అమల్లోకి వచ్చాయి. ఈ చట్టాల ప్రకారం రోడ్డు ప్రమాదాలకు కారణమైన వారిపై కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. గతంలోనే మైనర్లు వాహనాలు నడిపి యాక్సిడెంట్లు చేస్తే పెద్దవారికి శిక్షలు పడేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. కొత్త చట్టాల ప్రకారం ఇప్పుడు మైనర్లు వాహనం నడుపుతూ పట్టుబడితే ఏకంగా 25,000 రూపాయలు జరిమానా విధిస్తారు. దాంతోపాటు 25 ఏళ్ల వయసు వచ్చే వరకు లైసెన్స్ పొందే అవకాశం లేకుండా ఆంక్షలు విధించనున్నారు. ఓకే, మరి జాగ్రత్తగా ఉండండి. ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఉపయుక్తమైన మరికొన్ని అంశాల మీద వీడియోలు రాబోతున్నాయి. ధన్యవాదాలు. మీ నాగేంద్ర వేపూరి.